మైనర్ బాలికపై లైంగిక దాడికి యత్నం చేసిన కీచక లెక్చరర్ శ్రీధర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అసభ్యకరంగా ప్రవర్తించడంతో తల్లిదండ్రులకు చెప్పిన బాలిక వెంటనే పరవాడ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫోక్స్ చట్టం కింద పరవాడ పోలీసులు అరెస్ట్ చేశారు. పరవాడ సీఐ మల్లికార్జున ఆధ్వర్యంలో శ్రీధర్ను రిమాండ్కు తరలించారు.
పరవాడ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ అండి నేను. నిన్న సాయంత్రం మాకు ఒక వచ్చిన ఫిర్యాదు మేరకు ఒక బాలిక పట్ల విద్యార్థిని విద్యార్థిని పట్ల ఆమె చదువుతున్న దగ్గర ఒక లెక్చరర్ అసభ్యంగా ప్రవర్తించాడన్న ఫిర్యాదు మీద వెంటనే తక్షణమే స్పందించి కేసు అనేది నమోదు చేశాము. సో ఎంక్వైరీలో భాగంగా ఆ యొక్క లెక్చరర్ని కూడా అదుపులోకి తీసుకున్నాము. ఆయన కూడా అరెస్ట్ చేసి రిమాండ్ అనేది రిమాండ్కి పంపిస్తున్నాము. కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఏ ఏదైతే ఈ శక్తి యాప్ కావచ్చు, లేకపోతే అవేర్నెస్ కార్యక్రమాలు కావచ్చు, అటువంటి ఆ ప్రోగ్రామ్స్ వలన ఈ వాళ్ళు వెంటనే తక్షణమే పిల్లలు తమకు జరిగిన దాన్ని వెంటనే వచ్చి మాకు చెప్పుకోగలిగారు. అది చాలా సంతోషించే విషయం, మంచి పరిణామం అది. సో గౌరవ సూపరింటెండెంట్ పోలీసు ఎస్పీ గారు సునీల్ సిన్హా సార్ గారు, అదేవిధంగా ఇతర అధికారులు అందరూ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి దీంతో రెగ్యులర్గా అవేర్నెస్ కార్యక్రమాలను మనం నిర్వహిస్తూ ఉన్నాం. సో అందులో అటువంటి కార్యక్రమాల వలన ఈరోజు ధైర్యంగా పిల్లల్ని ముందుకొచ్చారు. ఇది చాలా గమనించాల్సిన విషయం, గుర్తించాల్సిన విషయం. ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినమైన చర్య అనేది మేము తీసుకుంటాం. చట్ట ప్రకారంగా అన్ని పూర్వాపరాలను కూడా విచారిస్తాము. తప్పనిసరిగా అన్ని రకాలైనటువంటి యాక్షన్ అనేది తీసుకుంటాం. Thank you.
నిందితుడి పేరు సార్?
కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ అమ్మాయి చదువుతూ ఉంది. ఆ బాలిక మీద ఆ స్కూలు సైన్స్ మేషర్ లెక్చరర్ గా ఉన్న మేషరు అత్యాచారం చేసి అమ్మాయి మీద అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఆ అమ్మాయి పర్మిషన్ కావాలని మేషర్ దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన అమ్మాయిని బ్యాట్ టచ్ చేసి లైంగికంగా వేధించి అమ్మాయిని గురి చేశారు. దీని మీద సమగ్రమైన విచారణ చేసి సరైన చర్యలు తీసుకొని పోస్కో చట్టం పెట్టి లెక్చరర్ ని శిక్షించాలని ఐద్వా మహిళా సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే అమ్మాయికి న్యాయం చేయాలి, అమ్మాయి కుటుంబానికి న్యాయం చేయాలి, అమ్మాయికి ఉద్యోగం కల్పించాలి, లేదా అమ్మాయికి రక్షణ కల్పించాలి. అలాగే ఐద్వాగా అనేక రకాలుగా సదస్సులు జరిగినప్పటికీ కూడా కాలేజీలో ఇటువంటి ఘటనలు జరగడం చాలా దుర్మార్గం. ఇటువంటి కీచకుల్ని కిరాతకంగా శిక్షించాలని మహిళా సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఐద్వా అనకాపల్లి జిల్లా అధ్యక్షులు పి మాణిక్యం.
ఈరోజు పరవాడ మండలంలోని ఒక కళాశాలలో శనివారం జరిగింది ఇన్సిడెంట్. అయితే ఆ కళాశాలలో పనిచేస్తున్న కెమిస్ట్రీ లెక్చరరు కొంతమంది అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, అక్కడెక్కడ చేతులు వేయడం జరిగిందంట. అక్కడున్న పిల్లలు మనకి మన చరణ్ తమ్ముడికి మా విద్యార్థి విభాగానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వగా వస్తే మేము కాలేజీకి వచ్చి అక్కడికి అందరినీ విచారించడం జరిగింది. డైరెక్ట్గా పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. YSRCP మహిళా విభాగం దివ్య నేను కలిసి పైకి వెళ్ళి మాట్లాడడం జరిగింది. అక్కడ జరిగి మాట్లాడిన పరిస్థితులు బట్టి తెలిసింది ఏంటంటే, ఈ విషయం అన్నది ఓన్లీ శనివారం జరిగింది కాదు, గత మూడు నెలల నుంచి కెమిస్ట్రీ ల్యాబ్లో సీసీ కెమెరాలు పనిచేయకపోవడం వల్ల ఆయన స్పాట్ అన్నది కెమిస్ట్రీ ల్యాబ్లో పెట్టుకుని ఎవరితో అయితే అసభ్యంగా ప్రవర్తించాలనుకుంటున్నారో ఆ పిల్లల్ని అక్కడికి పర్సనల్గా పిలిచి వాళ్ళ మీద అక్కడ ఇక్కడ చేతులు వేసి అసభ్యంగా ప్రవర్తించి వాళ్ళు హెరాస్మెంట్ చేయడం అయితే జరిగింది. ఒక అమ్మాయి ఇంక ఈ బాధను తట్టుకోలేక శనివారం వచ్చి మనకి పరవాడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. దాని గురించి మేము అక్కడ పోరాడడానికి వెళ్తే లోనికి మీరు ఎలో లేదు, లేకపోతే పిల్లలతో మీరు మాట్లాడకూడదు అది ఇది అని చెప్పారు. కానీ మేము ప్రిన్సిపల్ గారి అనుమతి తీసుకుని పైకి వెళ్ళి పిల్లలతో మాట్లాడితే వాళ్ళు మాట్లాడడానికి కిందకు వచ్చి మాకు జరిగిన అన్యాయం మేము చెప్తామని చెప్పేసి ఒక నలుగురు పిల్లలు కిందకి రావడం జరిగింది. వాళ్ళ సపోర్ట్గా ఒక నలభై మంది పిల్లలు కిందకి రావడం జరిగింది. కానీ ఇక్కడ మీరు అది చేయకూడదు ఇది చేయకూడదు అని అన్యాయంగా మమ్మల్ని ప్రశ్నించే గొంతును మూసేసి మీరు ఇక్కడ ఉండకూడదు, ఇలాంటివి ఏమీ చేయకూడదు అని చెప్పి మమ్మల్ని బయటికి తీసుకొచ్చేసి పిల్లల్ని మళ్ళీ కాలేజీలోకి పంపించేయడం జరిగింది. మేము చెప్పేది ఏంటంటే ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు మూడో రోజు అయింది, ఏ యాక్షన్ అయితే జరగలేదు. అడుగుతుంటే తిరిగి మాకు ప్రశ్నించే హక్కు లేదు, మీకు మేము సమాధానం చెప్పలేమన్నట్టు గౌరవనీయులు పరవాడ సిఐ are Mallikarjunarao గారు చాలా అందంగా సమాధానం చెప్పారు. మేము మీకు సమాధానం చెప్పే ఇది లేదు, మీరు మమ్మల్ని ప్రశ్నించే హక్కు లేదని.
కాపాడే దిశలో మీరు నడుస్తున్నారు. అలాంటిది స్కూల్లో ఇంకా చాలా మంది మాకు అన్యాయం జరుగుతుంది, స్కూల్లో చాలా మంది ప్రొఫెసర్లు ఇలాగే సార్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలాగే చేస్తున్నారని మీరు వాళ్ళకి చెప్తే మీరు దాన్ని ఖండించకుండా మేము ఒక మూడు రోజుల తర్వాత ఎంక్వైరీ చేసుకుంటాం, మాకు మూడు రోజులు టైం ఇవ్వండి, రెండు రోజులు టైం ఇవ్వండి అని అక్కడికి వచ్చి మీరు చెప్తారా? సో ఇలాంటివన్నీ జరుగుతాయి. మేము స్కూల్లోకి వచ్చి మాట్లాడతామని గత నెలలో మేము స్కూల్లో హాస్టల్లో ఉన్న విషయాలు బయట పెడతాం బయట బయట పెడతామన్న భయంతో మీరు రాత్రి రాత్రి చీకటి జీవో వచ్చేసారు. ఆ జీవో ఇవ్వడం వల్ల కేవలం మేము ఈరోజు స్కూల్లో కూడా వెళ్ళలేని పరిస్థితి అండి. మీ మీడియా ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం, కేవలం విద్యా సంఘాలు కానీ మహిళా సంఘాలు కానీ ఎటువంటి సంఘాలు కూడా స్కూల్లోకి వెళ్ళలేకపోతున్నారు. ఈ రోజు స్కూల్లో చాలా మంది అన్యాయం ఇదే కాదండి, చాలా మంది ప్రొఫెసర్స్ చాలా జరుగుతుంది. ఖచ్చితంగా వీళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి. అలాగే స్కూల్లో ఇంకా ఎవరైతే ఉపాధ్యాయులు ఎలాంటి వాటి పాల్పడుతున్నారు.